హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కకున్న గంట సింబల్ అయితే నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తది. మమ్మల్ని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలు దోస్తులు. ఇట్లనే సపోర్ట్ చేయాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అయితే దోస్తులు, ఈ ఆడబిడ్డ కడుపుతో ఉంటే వదినకు వచ్చిన గోస ఇది పార్ట్ ఫార్టీ సెవెన్ అన్నమాట. ఇంకో త్రీ ఎపిసోడ్స్ అంటే పార్ట్ ఫిఫ్టీ దాకా చేసి ఆపేసి ఇంకొక సిరీస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాం. Just comedy content, short content అన్నమాట. ఊకే మీకు కూడా ఒకటే చూస్తే బోర్ కొడుతుంది కదా దోస్తులు, అందుకే ఇది పార్ట్ ఫార్టీ సెవెన్ అన్నమాట. ఇంకొక మూడు ఎపిసోడ్స్ వేసేసి ఈ సిరీస్ అనేది క్లోజ్ చేసేసి ఇంకొక కొత్త కామెడీ సిరీస్ స్టార్ట్ చేద్దాం. ఓకేనా దోస్తులు? ఈ రోజు వీడియో ఏంటి అని అంటే ఆడబిడ్డ కడుపుతో ఉంటే వదినకు వచ్చిన గోస పార్ట్ ఫార్టీ సెవెన్ అన్నమాట. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఏమైంది బిడ్డ, మీ అత్త ఏం చేస్తాంది? ఎలా పోతానే కదా. అదే పోతానన్నదే, మరి ఏం చేస్తాందో నేను కూడా చూడలేదు. ఇక నేను ఇప్పుడే పోనే అమ్మా, ఇక మూడు నెలలు పడ్డాక పోయత్తా. ఏకంతే తీ బిడ్డ, మూడు నెలలు పడ్డాక పోయొద్దు. అత్తమ్మా ఏందే? ఏం లేదత్తమ్మా, కూర ఏమండాలే? ఏమంటవే, ఏమున్నాయే కూరగాయలు చల్లగుండా ఏం లేకపాయే. ఎగ్గు ఫ్రై చేయరాదు? ఎగ్గు ఫ్రై కావాలా? నీ బండమొకన సేపు అది చేస్తే ఎందరికైతుంది? ఏమా ముగ్గురికైతే చాలు, మీరేమన్నా వండుకోర్రే. అబ్బా మొద్దుదానా, నువ్వైతే అన్నిట్లలో పొత్తుంటావు, ఇక మేమేమన్నా పోని.
వదినే.
ఏమైంది?
ఇక నేను పోతాననుకుంటాన్నా, నా బిడ్డ కూడా నాతోటే వత్తది. బిడ్డ వంట ఏకేజేయకు, వాళ్ళు వేసుకొని తింటారు, పోయినాక పోదాంపా.
ఎటు వదినే వచ్చేది? గీ పిల్ల బాలింతనేనాయే, చిన్న పిల్లగాడే ఉండే, నాకు ఒక్కదానికి ఎట్లా తిడుతుంది?
అగో లడ్డుకు లడ్డు మీ చెల్ల కూడా ఉన్నది కదా, ఇద్దరు లడ్డులు మనిషికో దిక్కు ఎగబడితే అదే అవుతుంది.
అయ్యో, ఇది కూడా లడ్డు అంటాంది, దీని నోట్ల గుడ్డు.
ఆ బిడ్డ రెండు జతల బట్టలు పెట్టుకొని బా.
అద్దు వదినా, ఇప్పుడు అద్దు, తర్వాత తీసుకొని పోదు గాని ఇప్పుడు అద్దు. ఏ ఇప్పుడు అద్దే లత, తర్వాత పోదు గాని. బండదానికి నేను ఒక పని చేయడానికి కావాలి. పోతా అంటావు, ఏం చెప్తుందో చూస్తా. పోతా అత్తమ్మా, బాగా రోజులు అవుతుంది నేను కూడా పోక, ఇక ఎప్పుడు ఇక్కడనే ఉండుడైతుంది. ఇక పోయి ఒక పది రోజులు ఉండత్తా. పది రోజులు పోతే నా పంగ వలుగుతుంది. ఇక ఏ ఏం పోతావు తీయే, పది రోజుల తర్వాతనే పోయొద్దు తీయో నాలుగు రోజులు. ఇంకెనక నుండి పిత్తులు వస్తున్నాయి, ముంగటి నుండి గాలెత్తుంది అన్నట్టున్నది. వదినే ఇప్పుడు అద్దు.
ఏమో ఇక మీరు పంపుతలేరు నా బిడ్డను, కానీ ఇక అల్లుడుకు ఫోన్ చేసి అడిగి మా ఆయననన్న నా కొడుకునన్న పంపిస్తా, నా బిడ్డను పంపియుర్రి.
ఏమైంది? ఇది ఏమైంది అనుకుంటా ఇప్పుడే నిద్రలోకి లేసత్తందా ఏంది? ఇది వీక్తుందా వీకదా? ఇక
నా బిడ్డను తీసుకుపోతానంటే ఇప్పుడు అద్దు అని అంటున్నారు అక్క.
అద్దు తియ్యి, ఇక శ్వేత ఈయన్నే ఉంటుంది కదా, ఇక ఈమె బాలంతనేనాయే చిన్న పిల్లగాడు ఉండే, ఇక తర్వాత ఇట్లా కొంచెం తియ్యి. అబ్బా ఇప్పుడు మీ ఇద్దరు అవసరం ఉన్నదే నా బిడ్డతోటి. నా బిడ్డ కడుపు కానీ ఒక్క రోజు కాదు కదా, ఒక గడియ కూడా ఈడ ఉంచా.
నేను అదే చెప్తాను ఇక.
ఇప్పుడు నేను దీనికి సపోర్ట్గా మాట్లాడకపోతే ఆయనతో మీదికి లంబముగత్తది. సరే తి మరి లతవ్వ, నేను పొయ్యత్త బిడ్డ, తమ్ముని పంపిత్త రెండు మూడు రోజులు అయినాక రా, సరేనా?
సరే తీ అమ్మ అత్తది.
పొయ్యత్త వదినే, జరా పైలం కూసున్న కాన్నే కూసోకు. ఆ అంది కదా బొరినట్టు ఒక్క కాన్నే బొరుతావు, జరా నా బిడ్డకు పనాసరగా.
నేను పంది అయితే ఇది బర్రెన అయింది. మా అక్కను పంది అంటున్నవేంది?
అయ్యో నిన్నంటలేనని ఫీలింగ్ అయితన్నవా, నువ్వు చిన్న పందివితి.
అయ్యో
ఇద్దరు చూస్తే మొత్తం గుండ్రాయి ఉన్నట్టే ఉన్నారు కానీ ఒక్క పని ఎత్తలేరు. జరా నా బిడ్డకైతే ఆసరగా అర్రి, ఏమన్నా తేడా అత్తే మాత్రం ఇక మొత్తం నా బిడ్డను నల్లును దొరకపోయి ఆన్నే పెట్టుకుంటిగా.
ఆ గట్లానే ఈ మొద్దుదానికి ఇంత భయం అవుతుంది. నా కొడుకు నీ ఇంటికి కత్తాడు, నా కొడుకు నా కోడలు నా ఇంటికన్నే ఉంటారు.
ఉంటే మంచిగా చూసుకో జరా. ఆ పోయత్తన్నా. ఓ శ్వేత పోతన్నా, పిల్లగాడు జాగ్రత్త.
సరే సరే.
పోయత్తక్క, నువ్వెప్పుడు పోతావు?
అది కూడా వీకదా ఇప్పుడు?
పోతా పోతా జర ఆయనకనన్నా లేకపోతే ఇక అప్పటికన్నా పోతా. పో పో పోతావా? పోతన్నా.
సరేనే.
ఓకే పని చేసుకుంటా ఉండకు. ఆ అర్థమైతుందా?
సరేనే.
ఇగో శ్వేత పిల్లగాళ్ళు లేచిండు. ఆ ఇటు అత్తమ్మా. ఏమైందే చిన్న తండ్రి, లేచినవా అని?
పిల్లగాడు కాసేపన్నా నిద్రపోతలేడు. ఓ వాదినే, నీకు బస్సుకు టైం అయితలేదా?
ఆ పోతా పోతా గాని ఇక రేపు గిట్ల ఓపోదు అత్తమ్మా.
దీనికేం పుట్టింది, దాని నుండి వంటది.
ఇక పోతా, నేనుండేం చేస్తా.
అత్తమ్మ కోడిగుడ్లు లేవు కదా ఫ్రై చేద్దామంటే. అరే కోడిగుడ్లు ఏమన్నా నేను కొంగులో పెట్టుకొని కూర్చున్నా అనే, దుకాణంలో పోయి రేపు. ఆ దుకాణ పోడు నీ చుట్టమా నా చుట్టమా అట్టి చేయడానికి మొద్దుదానా. పైసలు పైసలు ఇయ్యవా? ఆ పేరు చెప్పుపోయే మా ఇత్తడు. ఓ పదిగాల రేపో గుడ్లు. పదిగాల తెస్తే నువ్వైదు నీ చెల్లైదు తింటారే మొద్దుదానా. అదెందుకు అత్తమ్మా? అది ఫ్రై చేస్తే ఎంత అవుతుంది కోడలా, అందుకే ఒక పది ఇంకా తక్కువనే ఓ పదిహేను గుడ్లు అట్లా తెచ్చి ఫ్రై చేసేయి, మంచిగా తినేద్దాం. తింటారు తింటారు, తిని తిని బొత్త వలిగేటట్టున్నది మీ ఇద్దరిది. సరే అత్తమ్మ, నేను వచ్చే వరకు ఉల్లిగడ్డలు పోయి రాదు. అబ్బో అవి కొత్తే కళ్ళకే నీళ్ళు వస్తాయే. మరి ముడ్లకే వస్తాయా? ఉల్లిగడ్డలు కొత్తే నీళ్ళు రాపోతే ఏమొస్తాయి? ఈ మొద్దానికి అది కూడా శాతం కాదు. పోయత్తమ్మా, లేకపోతే నేను మామతోటి బస్సు ఎక్కుతా, ఇంకా బస్సు రాలేనట్టున్నది. అయ్యో గట్టన పడితే మే కోత్తపో. అబ్బో దీని హుషారుతనం చూసినావా చెల్లే? ఆహా బాగా హుషారైతాంది, పోతుందట పోతది. పీకని దాన్ని ఎవడు ఉండమంటాడు? అత్తయ్య నువ్వే ఉండమంటే కదనే, మళ్ళా అట్లా అంటున్నావు. ఏమో గాని చెల్లె ఉల్లిగడ్డలు పోయిపోయే, నేను పిల్లగాన్ని ఎత్తుకుంటా. అబ్బో అక్క, నాకైతే మస్తు వాటర్ కారితే కళ్ళు మండుతాయి.
ఉల్లిగడ్డలు పోతే అందరికి గారుతాయి.
ఓ కోయరాదు, కోసినాక తిన్నాక పోదు అని.
ఆ కొత్త కొత్త అమ్మ ఇంటికి వచ్చిన వాళ్ళనే పని చేపిస్తారే. ఆ మీరిద్దరిద్దరే ఉన్నారు. అవు పిన్ని.
ఏ నాకు అవన్నీ ఏరాదురా శ్వేత.
మా అమ్మనైతే ముద్దు చెత్త కూసున్న కాడ నుండి లేత్తలేదు.
ఏం చేయాలి బిడ్డ, నా చెత్త పాడగాను గింత దొడ్డు పాడైతే గింత అంతేదని వేసే వరకే మోసచ్చి పాడైతాంది. ఏం చేయాలి నేను?
పిల్లగాన్ని ఎత్తుకో ఎజరసేపు.
అయితే చిన్నారి పొన్నారి కిట్టయ్యా నిన్నెవలు కొట్టారయ్యా, అమ్మ నన్ను కొట్టింది బాబు. ఉంగలా ఒక్కలా మీరు ఎప్పుడు ముచ్చట పెడితే అమ్మమ్మలతోటి. ఇక మీ చిన్నమ్మమ్మ చూస్తాంది చూడు. చిన్నమ్మమ్మ మంచిగుందా పెద్దమ్మమ్మ మంచిగుందా? ఉంగలా ఒక్కలా నాయనలే బంగారి కొండలే మీరు. అబ్బా ఇది ముచ్చట చెప్తే సప్పుడు వేయకుంటే చూస్తాయి, ఇక ఏమన్నా సప్పుడు వేయకుంటే అంటాయి కదనే నాయనా.
అమ్మ నువ్వేమో గింత ముద్దాడుతావు, మా అత్తనేమో ఎత్తుకొని ఏంది పిలగా ఆ పిలగా ఈ పిలగా అని అంటదేమే.
ఇక నానమ్మ అవుతుంది కదా, నానవ్వలు గట్లనే అంటారు బిడ్డ.
అవునే నిజంగా ఎంతైనా అమ్మమ్మ ప్రేమ వేరే గాని.
చిక్కు చిక్కు చామ్ చిక్కు చిక్కు చామ్. ఏంద నాయనా గట్ల చూస్తాన్నావు నోరు తెరిచి చిన్న తండ్రి?
అమ్మా నువ్వు పాట పాడితే గట్ల ఊత్తాండు కావచ్చే.
కొన్ని పాలిచ్చి పండబెట్టుకో.
సరేనే అమ్మా.
అక్క ఎగ్గు కర్రీ సూపర్ ఉందే, మంచిగా వండింది కోడలు. ఇది వీకనాగు చెల్లె, ఇంకా చికెన్ ఫ్రై మంచిగా ఎత్తది. చికెన్ ఫ్రై వేయించుకొని పూరీలు చేసుకొని తిందాం. అవునానే అక్కయ్య, ఇది పోతుందంటావా ఈరోజు? ఏమో పోతుందో పోదు.
ఓ వదినే ఇక పొయ్యత్తనేం కూడా.
అయ్యో పోతాన్నవా? ఉండుండి అందరు ఒకటే రోజు పోతే అంత గుడ్డి గుడ్డి.
మరి ఉండాలా?
నువ్వు వచ్చి కూడా బాగా రోజులు అవుతుంది కదా, ఏముంటావు నీకేముండ బుద్ధి అవుతుంది. ఈ డంబక్క అటు మాట్లాడుతుంది ఇటు మాట్లాడుతుంది, అంతటా ఇదే నెగ్గాలని అంటది.
అవును అవును గాని పోతా ఇక మరి పోయత్తా. ఓ చిన్న వదినా.
పోయిరా పోయిరా, ఇక నేను కూడా రేపు మార్నింగ్ వెళ్ళిపోతా.
ఎప్పుడన్నావో నువ్వు నీ అక్కిల్లేనాయే. అతవ్వా పోతన్నా.
సరే పెద్దమ్మా.
ఆగు పిల్లగాడేమో ఏడతాడు.
అండ పెడతాంది కావచ్చు వదిన, ఏ ఏడతాడు ఓసారిగా అంతే.
సరే తీ మరి శ్వేతకి చెప్పిన జాగ్రత్త మరి.
సరే.
ఓ అమ్మ మస్తు ఏడతాండే. ఏమైంది నా ఇన్నలు, నేను పోతున్నా అని ఎడతానవా?
ఆ గుంజక్కవు నువ్వు పోతున్నావు అని ఎడతాంది.
అయ్యో ఈ పిల్లగాడు నన్ను అద్దని ఎడుతున్నట్టున్నాడు. మరి ఉండాలా ఆయన ఉంటా ఉంటది.
దీని కళ్ళు మంట ఇది ఎడబోయేటట్టున్నదిగా. ఆగో మా మొద్దు నోరు తెరవనే తెరుస్తుంది.
ఏమైంది
వదినే? బేవు అనబడుతుంది. ఓ వదినా, ఓ పోరి, దీనికేమైనా ఒకసారి కీ అనబట్టే.
వదినమ్మను గాను అన్నను అన్నను అన్న నచ్చినా.
ఏమైంది అక్క? ఏ అన్ననే? ఆ మనకు అన్నే లేడు కాదే. ఏమని పోరాగే ఈ గండవాగులో పోను.
అత్తమ్మ ఏమైంది? నా మనవన్ని ఇచ్చిపెట్టి నా పెళ్ళాము పోదు. నా మనవాన్ని నా ఇంటికి పట్టుకపోయేదాకా నా పెళ్ళం ఇన్నే ఉంటది. అందుకే నేను వచ్చిన మీ మామయ్యను, అందుకే పిల్లగాన్ని ఏడిపిత్తన్నా. అర్థమైతుందా? పోకుమని చెప్పుర్రి. నా పెళ్ళం ఏడుంటే నా మనవడు మంచిగా ఉంటాడు. ఇంత కూర దేర్రి, కళ్ళు దేర్రి, నాకు మొక్కుర్రి. ఆ
ఆ కూర తెస్తాం. ఇక గుంజి వాళ్ళందరికీ కూర పెట్టుకుంటా కళ్ళు పెట్టుకుంటూ ఉంటాం. ఇక మాకు ఏం పని పాడైంది?
ఏయ్ <laughs> కూర పెట్టవానే, కళ్ళు పెట్టవానే, ఆ నిన్ను హాస్పిటల్ పాలు చేస్తా మరి చెప్పు.
కూర లేదు కళ్ళు లేదు. అయినా నా ఇంటికాడ ఎన్ని రోజులని ఉంటారు? ఎవరింటికి వాళ్ళు పోవాల్సిందే. ఆ నీ కోడలు కూడా నీ ఇంటికి అత్తది. కానీ ఇప్పుడు పిల్లగాడు చిన్నోడాయే బాలంతనాయే అని ఉంచుకుంటానా. ఆ ఇంకో రెండు నెలలైనాక నీ కోడలు నీ ఇంటికి అత్తది. కానీ ఈడ నా ఇంటికాడ ఎవరు ఉండు అద్దు.
అయ్యయ్యో అయ్యో బాలి బాలి బాలి, అయ్యో బాలి బాలి బాలి, నా దారినా నేను పోయానే బాలి. నా ఉన్న పెళ్ళాము నా మనవని గురించి ఉంటే ఏమైతందే నీకు? అయ్యో బాలి బాలి బాలి, అయ్యో బాలి బాలి.
ఏ బాలైనా మాకు నడవదీడగా నడు. మా ఇంటికాడ ఏ దయ్యాలు భూతాలు ఏది ఉండద్దు. పో పో పెద్దనాన్న, పెద్దమ్మ ఇంటికి పోతుంది. ఇక ఇప్పుడు మా ఇంట్లో కొంచెం కష్టం ఉన్నది, ఇంట్లోకు వెళ్తలేదు. అందరూ ఉండి తింటే మాకు వెళ్తుందా?
మీ అత్త తినే దాంట్లో ఇద్దరు తింటారు, అంత తింటాంది మీ అత్త.
ఆ నువ్వు అన్నవైతే వెనక తీరు కానీ నా ఇంట ఉన్నంత తింటా నా ఇంటికాడ. నీ ఇంటికి వచ్చి నేను ఏమైనా తింటానా, లేకపోతే అడగ నీ ఇంటికి వచ్చి నాకు పెట్టమంటానా?
అబ్బా అబ్బా పిల్లగా ఏడురా నువ్వు, నీ అవ్వ వీళ్ళు ఇంటలేర్రా మాట. అబ్బో మామయ్య మీరు ఇట్లా ఏడిపియకుర్రి. ఆ ఇంత కూర తెచ్చి కళ్ళు తెచ్చి మీకు పెడతాం, మొక్కుతాం, తింటాం. తిన్నాకనే అత్తమ్మ రేపు పోతుంది గాని నా పిల్లగాడు ఏడవద్దు, మంచిగా ఉండాలి.
అబ్బా మంచిగా కలిసిర్రా వారి, దయ్యాలంటే దయ్యాలేపో, తాపకో దయ్యం వస్తుంది. <laughs> సరే. అయ్యో నన్ను దొబ్బిర్రేమే, నన్నెందుకు నూకిర్రే? ఓ వదినే నన్ను ఎందుకు నూకినావు? నేనెందుకు నూకినావా నిన్ను? నూకలేదు. మరి ఎట్లా పడ్డా? పెద్దనాయన నీ మీదకి వచ్చిండు పెద్దమ్మా. ఏమో అన్ని పిచ్చి కథలు. అత్తమ్మా ఇంకా షాకులనే ఉన్నావా నువ్వు? షాకుల నుండి బయటకు రా. ఏం షాకో ఏమో తీయే. ఏమైంది వదినా? ఇక పోయత్త మరి. ఓ లేదు పెద్దమ్మా, రేపు పొద్దుగాల పోదు తీయి. ఇవాళ ఇంత కూరున్ను కళ్ళు తెచ్చుకుందాం. ఏటి చేసి మా అత్తతోటి కూర కళ్ళు తెప్పించేటట్టు చేస్తారు. అమ్మయ్యా సరే తీయవ్వా.
ఓ పోరి ఏందేది?
ఏమోనే అక్క, మీ ఇంట్లో అన్ని దయ్యాలే పాడైనాయి. వామ్మో ఇక నేను పోవాలే సప్పుడేక, రేపు పోతాయిగా. ఏమోనే చెల్లే, నా బతికే దయ్యాల పాలైతాందిగా.
అబ్బో నువ్వు పెద్ద దయానివే, ఇవన్నీ ఉత్తి దయాలే గాని నువ్వు పెద్ద దయానివి. ఆ లంబక్క.
అక్క నోరు ముయ్య ఫస్ట్, నువ్వు నోరు తెచ్చుకొని ఏం చెప్తాను? అవునే లత, నేనేమనుకున్నా అంటే ఇది వేనాక చికెన్ తెప్పించుకొని ఫ్రై చేసుకొని మంచిగా పూరీలు చేసుకొని తిందాము అని అనుకున్నా. ఓర్ని అవ్వ ఇది అటు చేసి ఇటు చేసి మళ్ళా ఈయనే చత్తాంది కదా.
ఏ ఆమె ఏ పాటి తింటది అత్తమ్మ, ఆమె గింతంత తింటది.
ఏమింత అంత తింటది, బర్రె తిన్నట్టు తింటది. అయితే అత్తమ్మ ఇక ఏం చేద్దాం మరి, ఇక రేపు పోతత్తి. రోజు రేపు రేపు అనుకుంటా నెలున్నరే. అబ్బా
ఓ దీనికి బగ్గ కట్టవైంది అండి పెట్టలేక.
అక్కయ్య మనము ఉల్లిగడ్డ పకోడీ చేసుకుందామానే బాగుంటది.
ఓ మీ బొందలకి ఇంక ఉల్లిగడ్డ పకోడి కావాలా? ఉల్లిగడ్డలు కొయ్యుర్రి, కొయ్యమంటే నీళ్ళు కారుతాయి అది కారుతాయి అంటారు, ఇంకా పకోడీ కావాలట.
ఏ ఇప్పుడు ఎవరు కొయ్యాలే చెల్లె ఉల్లిగడ్డలు? లత ఉంది కదా.
నేనేమో పని చేస్తా, మీరు పోతున్నాం కదా బొరినట్టు ముడ్డి మోపిన కన్నా మోపి బొర్రుర్రి.
ఏ నేను కొయ్య, నాకు కళ్ళకు నీళ్లు వశపడయి. అయితవైతే లత అయితవైతే. పూరీల పిండి కలుపుకో చేద్దాం.
నిన్నేసి అల్లా శ్వాస ఆడకుంటా కలపాలే. డంబక్క నన్ను గోస ఊచుకుంటారు.
నువ్వు కలపరాదత్తమ్మా. ఏ ఇప్పుడే చేసుకుంటున్నావా? అయితే ఏ చేసుకునే వరకు కలిపేది.
అబ్బా మీదైతేనేమో అట్లా, నాదైతేనేమో ఇట్లా. దోస్తులు ఏమనుకోకురు దోస్తులు, మాకైతే నిద్రమత్తు కుమ్ము కత్తంది. ఏ నిద్రమత్తులను ఎట్లనో మీకోసం వీడియో చేసినాం దోస్తులు.
ఏమనుకోకురు దోస్తులు. ఇక మరి ఈ ఫిఫ్టీ ఎపిసోడ్స్ అయిపోయినాక మంచి కామెడీ తోటి మంచి సిరీస్ వేరేదేమన్నా స్టార్ట్ చేద్దాం. ఈ షార్ట్ కంటెంట్ కాబట్టి కొన్ని కొన్ని పార్ట్స్ చేద్దాం దోస్తులు, ఓకేనా?
మీకు ఒకటే చెప్పాలనుకుంటున్నాను దోస్తులు, మాకైతే చాలా పని ఉంటుంది. దుర్గమాత ఉన్నన్ని రోజులు కొంచెం దుర్గమాత పోయినాకనే మాకు కొంచెం ఫ్రీగా ఉంటాం దోస్తులు. అప్పుడు వీడియోస్ టైంకి వస్తూ ఉంటాయి. అలాగే కొన్ని కామెంట్స్ కూడా మేము చూసినాం, అసలు కామెంట్ సెక్షన్ ఆఫ్ చేయాలి అన్నట్టు అనిపిస్తుంది. కానీ ఎందుకు ఆఫ్ చేయడం, మనకి మన సబ్స్క్రైబర్స్ నుండి ఎట్లాంటి కామెంట్స్ ఇస్తున్నారు అంటే ఇంకా ఎట్లా వాళ్ళు రిసీవ్ తీసుకు చేసుకుంటున్నారు అని చూడాలని కామెంట్స్ ఆన్లోనే పెడుతున్నాం దోస్తులు. అయితే అన్నారు కదా మీ ఛానల్ కంటే వేరే ఛానల్ బెటరు, వాళ్ళు రోజు అప్లోడ్ చేస్తున్నారు, అది ఇది మీ ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేస్తాం అది ఇది అని అంటున్నారు. సబ్స్క్రైబర్స్ పెరిగినాక మీకు ఇట్లా అయ్యిర్రు అది ఇది అని. అబ్బా ఫ్రెండ్స్ గట్ల కాదు ఫ్రెండ్స్, మేము అమ్మవారు వచ్చింది కాబట్టి పొద్దున సాయంత్రం పూజలు వ్రతాలు అని చాలా ఉన్నాయి దోస్తులు. మీకు పొద్దటి వీడియోలో పెట్టినాం కదా లాస్ట్కు బోనాల సెలబ్రేషన్ అని. ఈ రోజు కూడా సాయంత్రం ఉట్టి ప్రోగ్రామ్ ఉంది దోస్తులు. ఈ అమ్మవారు పోయేదాకా ఏదో ఒక ప్రోగ్రామ్స్ నడుస్తూనే ఉంటాయి మా దగ్గర. ఈ ప్రోగ్రామ్స్ ఏమో కానీ మేము పూజలకైతే ఖచ్చితంగా పోవాలి. ఎందుకంటే మా ఆయన కంకణం కట్టుకున్నాడు, వంటలు ఫాస్టింగ్స్ అనేవి బాగా అలసిపోవడవుతుంది దోస్తులు. అందుకే వీడియోస్ లేట్ వస్తున్నాయి. టైం ఉన్నప్పుడు ఖచ్చితంగా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తున్నాము. జరా ఏమనుకోకురి దోస్తులు, అమ్మవారు వెనక మన వీడియోస్ మంచి మంచి కంటెంట్ తోటి వస్తూ ఉంటాయి. మాకు వర్క్స్ ఉన్నాయి కాబట్టి ఇట్లా లేట్ అవుతున్నాయి, కానీ మీకు ఎప్పుడైనా చూడుర్రి ఎంత పనున్నా మేము అప్లోడ్ చేసినామా లేదా. ఎప్పుడో నెలలో ఒకటి రెండు రోజులు మాకు ఒకవేళ ఏదైనా బాగా పని ఉంటే, అర్జెంట్ పని ఉంటే మాత్రమే మీకోసం వీడియోస్ పెట్టలేదు దోస్తులు. అలాగే వేరే ఛానల్స్ వాళ్ళు రోజు చేస్తున్నారు అది ఇది అని అంటే దోస్తులు చెప్పాలంటే మన ఛానల్ని చూస్తే వాళ్ళు డెవలప్ అవడానికి ట్రై చేస్తున్నారు. నేను రోజు ఈవినింగ్ మధ్యాహ్నం పోస్ట్ చేసినట్టే మన ఛానల్ చూసి ఇంకొక ఛానల్ వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఈవినింగ్ పోస్ట్ చేయాలి వీడియో ఏదన్నా ఒకటి అని వాళ్ళు చేస్తున్నారు. మేము ఎవరి దగ్గర నుండి కాపీ చేయం దోస్తులు, అందరూ మన ఛానల్ నుండే కాపీ చేస్తూ ఉంటారు. చేసుకొని ఎవరి ఛానల్ వాళ్ళది, ఎవరి కంటెంట్ వాళ్ళది. మంచిగా సపోర్ట్ చేస్తున్నారు దోస్తులు, మంచిగా సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ బిజీ టైంలో కొంచెం మేము వీడియోస్ లేట్ వస్తున్నాయి అని బాధపడకండి. మాకు కంటెంట్ కూడా మేము రాసుకోలేదు ఏమేం కంటెంట్ చేయాలి అని, because బాగా చాలా అంటే చాలా బిజీగా ఉన్నాం దోస్తులు. ఇక అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాము. ఎంత బిజీలు ఉన్నా మన సబ్స్క్రైబర్స్ కోసం వీడియోస్ చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాము. ఒక్కసారి దుర్గామాత నిమజ్జనం అయిపోయినాక మన వీడియోస్ మంచి మంచి కంటెంట్ తోటి వస్తూ ఉంటాయి దోస్తులు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే కానీ నెగిటివ్గా ఎవరు తీసుకోకండి. ఇప్పుడు కూడా మేము మీకు మా మాట అర్థమవుతుందో లేదో, మొత్తం మత్తు గుమ్ముకొస్తుంది, నిద్ర కూడా ఉంటలేదు. మా బాధలు మీకెందుకు చెప్పుకుంటున్నామంటే మాకున్నది మీరే కాబట్టి, మా ఫ్యామిలీ అయినా ఫ్రెండ్స్ అయినా మీరే కాబట్టి మేము ప్రతి ఒక్కటి మీకు చెప్తూనే ఉన్నాము. ఏ ఛానల్ వాళ్ళు ఇట్లా ఎవరు చెప్పరండి, ఇంకా మీరు చూసుకోండి ఒకసారి. మాకు అన్నీ మీరే కాబట్టి మీతో అన్ని షేర్ చేసుకుంటున్నాం దోస్తులు. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. మరి ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం దోస్తులు. Bye bye.